చనిపోతిని యేసుని గాయాలు రేపితిని. ఇలా పా పాడుతూ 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 నేను ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తూ ఏడుస్తూ ప్రభా ఎందుకు.
అలాగే చదివిన తర్వాత మనం కొంచెం సేపు రిలాక్స్డ్గా మనం ఏం చదివామో దాన్ని కొంచెం నెమరేసుకోవాలి. గేదె ఉంది, గడ్డి తింటది, గడ్డి తిన్న తర్వాత ఏం చేస్తుంది? అరగాలంటే నెమరు ఇయ్యాలి, నెమరు ఇయ్యకపోతే అరుగుద్దటి, అరగదు. అలాగే చదివిన తర్వాత కూడా మనం కొంచెం సేపు రిలాక్స్డ్ మోడ్లోకి వెళ్ళి దాన్ని మనం ఆలోచించాలి. నేను ఏం చదివా, నేనేం నేర్చుకున్నాను, నాకు ఏం అర్థమవుతుంది, నాలో ఇంక నేనేం మార్చుకోవాలి. ఖచ్చితంగా మనం దాన్ని అధ్యయనం చేయాలి. ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా నేను ఏం చదివానని ఒకసారి నెంబర్ వేసుకోండి. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో నేను అదే చేస్తున్నాను, నాకు చాలా బాగుంది. చనిపోదాం అనుకునే మనిషిని వాక్యం చెప్పి ఎలా ఆపుతాం? ఎలా ఆపుతాం? మీరు ఏమైనా చెప్తారు కొన్ని?
ఎవరైనా చెప్పండి, మీ కళ్ళ ముందు ఎవరైనా సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు, మీ కళ్ళల్లో ఆ దృశ్యం పడింది, ఏం చేస్తారు, ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఆ క్వశ్చన్. నువ్వు
అంటే ఏ వాక్యం చెప్తారో చెప్పండి, లేదంటే బైబిల్.
చనిపోవాలని ఒకవేళ లవ్లో కానీ లేకపోతే ఏదో ఏదో ఏదైనా ప్రాబ్లం లేక లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న తిట్టారని ఒకవేళ అలా చనిపోవాలని ప్రయత్నిస్తే మాత్రం ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎన్ని సేవలు చేశారో, ఎలా చూసుకున్నారో ప్రతిదీ చిన్న చిన్న విషయం మాటలతోనే చెప్తాను వాళ్ళకి అర్థమయ్యేలా. వాళ్ళ ప్రేమ ఎంత ఎలా చూసుకున్నారో. ఫస్ట్ ఏంటంటే వాళ్ళ హెల్త్ బాగోలేనప్పుడు, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత కంగారు పడ్డారో, ఎంత బాధపడ్డారో అవన్నీ చక్కగా వివరించి చెప్తాను. తర్వాత దేవుడి కోసం అయితే లాస్ట్లోనే చెప్తాను, ఎందుకంటే అప్పుడు దేవుడి కోసం అయితే అస్సలు వినరు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళకి ప్రేమ, వాళ్ళ చాలా వరకు సూసైడ్లు ఎలా జరుగుతాయంటే ప్రేమలో మోసపోవడం అంటే అంటే అమ్మాయి అబ్బాయి కాదు ప్రేమ అంటే, ఎవరైనా సరిగ్గా పట్టించుకోకపోవడం, ఇంట్లో వాళ్ళు కానీ తల్లిదండ్రులే పట్టించుకోకపోయిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఒకవేళ అమ్మ నాన్న విడిపోయినా ఇలా చాలా పరిస్థితులు ఉంటాయి. ప్రతి ఒక సైకాలజిస్ట్ ఏం చెప్పాడంటే సూసైడ్ కారణం అంట వ్యక్తిగత విషయాలు కాదంట, అది సంఘం చేసిన తప్పు అని చెప్పేసి ఆయన చెప్తాడు. అంటే సంఘం చేసిన తప్పు అంటే అదైతే సంఘం తప్పు చేస్తే ఒకరు సూసైడ్ చేసుకుంటారంటే ఖచ్చితం అది సమాజం, ఎందుకని ఖచ్చితం అది. ఎందుకంటే మనం ఏదైనా చిన్న తప్పు చేస్తే సమాజంలో అయ్యో వీళ్ళు ఏమంటారో, మా అమ్మలు ఏమంటారో, మా పక్కింటి వాళ్ళు ఏమంటారో, మా కాలేజీలో ఏమంటారో, మా తోటి పిల్లలు ఏమంటారో, ఫస్ట్ మైండ్ అందరికీ అంటారు. ఇప్పుడు వరకు నేను చాలా మంచిదాన్ని అనుకున్నారు కదా, అయ్యో ఇది దొరికితే ఎలాగా నేను చనిపోతాను, వీళ్ళు ఎవరికి తెలియకుండానే నేను చేసిన తప్పు తెలియకుండానే చనిపోవాలి అని చెప్పేసి అనుకుంటారు చాలామంది. సో ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళని ఎక్కువ నమ్మి తల్లిదండ్రులే కాబట్టి ఎవరైనా వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చనిపోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ నమ్మేది తల్లిదండ్రుల్ని. కాబట్టి వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎంతలా తల్లిదండ్రులు తను చూసుకున్నారో, ఎంతగా ప్రేమించారో, బాధల్లో ఉన్నప్పుడు, తన వ్యాధిలో ఉన్నప్పుడు, తనకి హెల్త్ బాగాలేనప్పుడు, అంతేకాకుండా తన తవరక తల్లిదండ్రులు వాళ్ళ అవసరాలను కూడా చంపుకుని వాళ్ళు సరిగ్గా తినక తిన్నా తినకపోయినా వాళ్ళ అవసరాలు కూడా మానేసుకుని వీళ్ళకి ఎలా చదివించారో, ఎలా స్కూల్కి తీసుకెళ్లారో, హెల్త్ బాగోకపోయినప్పుడు కూడా వాళ్ళని స్కూల్కి ఎలా తీసుకెళ్లారో, బయటికి వెళ్ళి ఎలా కొన్నారో అవన్నీ చక్కగా చెప్తాను నేనైతే.
చనిపోతిని యేసుని గాయాలు రేపితిని, ఎరిగి ఎరిగి నేను చనిపోతిని, యేసుని గాయాలు రేపితిని, పోయి నీ దృష్టి తొలగితి దాసుడ నిన్ను చూడనిమ్ము. నాకు ఇలా పాడ్ పాడుతూ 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 నేను ఏడుస్తున్నాను అనమాట. ఏడుస్తూ ఏడుస్తూ ప్రభా ఎందుకు.
బాధలే బంధించిన బంధించిన లోకమే ముంచేసిన ముంచేసిన ఏదైనా గాని ఏమైనా రాని నీ సేవలోనే నన్ను సాగని నన్ను సాగని.
సూసైడ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఇక్కడితో ఈ సమస్య ఇంక మనకి చనిపోతే ఆ, అయిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ వాళ్ళు వాళ్ళకి తెలియంది ఏంటంటే మనకి యాజ్ యాజ్ ఏ మన ఈ క్రిస్టియానిటీలో మన నమ్మకం ఏంటంటే చనిపోయిన తర్వాత ఒక లోకం ఉందని అందరికీ తెలుసు. ఇది బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. సో వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడితో ఇంక మనకి సిచ్యువేషన్ ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళు అ- అటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. సో మనం వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చనిపోతే ఇక్కడితో నీకు అయిపోతుంది అనేది ఉండదు. సో మనకు ఒక మన మనకంటూ వేరే లోకం అనేది పక్కాగా ఉంది. సో ఆ టైంలో మనం చేసిన మన ఇక్కడ ఇది ఎలా అయితే మనం మన జీవితాన్ని కొనసాగించామో దాని ప్రకారం మనం ఆ, ఇటు స్వర్గానికైనా వెళ్తాం, లేదంటే మనకి నిశ్చయించిన నరకానికైనా వెళ్తాం. సో వాళ్ళకి మనం దేవుడు అదంతా చెప్పేదాని గురించి కంటే మనకి ఇచ్చిన మనకి దేవుడు మనకి ఇచ్చిన జీవితం ఎంత విలువైంది, ఎంత గొప్పది అని చెప్పేది వాళ్ళకి మనం చెప్పగలిగితే వాళ్ళు ఆ థాట్స్ నుంచి కొద్దిగా బయటకు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది.